ప్రస్తుతం సోషల్ మీడియా ట్రెండ్ నడుస్తోంది. చిన్న పెద్ద తేడా లేకుండా అంత సోషల్ మీడియాను విపరీతంగా వినియోగిస్తున్నారు. అయితే ఇది పిల్లల జీవితంపై ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం కూడా ఉంది. వారు సోషల్ మీడియాలో ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది తల్లిదండ్రులు ఎప్పుడూ కనిపెడుతూనే ఉండాలి. నేను మీ Roopa Nagesh. Welcome to Telugu Post fact check cyber security series. వార్తలు, వార్తల వెనుకున్న వాస్తవాలు, ఏది నిజం ఏది అబద్ధం అన్నీ మీ ముందుంచే మా ఈ ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవ్వాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూసి నలుగురికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తల్లిదండ్రుల సహాయం కోసం instagram ఇటీవల ఓ ఫీచర్ను ముందుకు తెచ్చింది. పేరెంటల్ సూపర్విజన్ అనే ఈ ఫీచర్ సహాయంతో తల్లిదండ్రులు తమ పిల్లలు instagram ఎంత సమయం కేటాయిస్తున్నారు, ఏ ఏ ఖాతాలను ఫాలో అవుతున్నారో తెలుసుకోవచ్చు. మరి ఈ ఫీచర్ను ఎలా యాక్టివేట్ చేసుకోవాలో చూసిద్దాం. పేరెంటల్ సూపర్విజన్ ఫీచర్ కావాలనుకునే వారు ఈ ఫీచర్ యాక్టివేట్ చేయాలని తమ పిల్లల ఖాతాల నుండి instagram కోరాలి. ఆ తర్వాత తల్లిదండ్రులు తమ పిల్లలు ఉపయోగించే ఖాతాలకు పేరెంటల్ సూపర్విజన్ రిక్వెస్ట్ పంపించాల్సి ఉంటుంది. సదరు రిక్వెస్ట్ ను పిల్లలు ఓకే చేస్తే తల్లిదండ్రులు తమ పిల్లల instagram ఖాతాలు ఎలా ఉపయోగిస్తున్నారనేది తెలుసుకోవచ్చు. ఈ ఫీచర్ వల్ల ఇతరుల అకౌంట్ గురించి ఎప్పుడైనా పిల్లలు ఫిర్యాదు చేస్తే తల్లిదండ్రులకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఇన్స్టాలో పిల్లలు ఎంత సమయం వెచ్చిస్తున్నారో ఇలా తెలుసుకోండి. ముందుగా ఇన్స్టా ఖాతాలో ప్రొఫైల్ ఓపెన్ చేయండి. తర్వాత పైన ఉన్న మెనూ బార్ ఓపెన్ చేసి యాక్టివిటీ, your activity option pi click చేస్తే సరిపోతుంది. రోజువారీగా మొత్తం వారంలో instagram ఎంతసేపు వినియోగించారనే వివరాలు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతాయి. అయితే ఇన్స్టాలో పిల్లల భద్రతను పెంచేందుకు మరో ఫీచర్ను 16 ఏళ్ల లోపు ఉన్న వారి కోసం తీసుకొచ్చింది. అదే టిన్ అకౌంట్స్. మెటా తీసుకున్న ఈ నిర్ణయంతో ఇకపై పిల్లల instagram అకౌంట్స్ తల్లిదండ్రుల కంట్రోల్లో ఉండనున్నాయి. 16 ఏళ్లలోపు ఉన్న యూజర్లు డిఫాల్ట్ సెట్టింగ్స్ మార్చుకోవాలంటే పేరెంట్స్ అనుమతి తప్పనిసరి. దీంతో పిల్లలు వాడే instagram ఖాతాపై తల్లిదండ్రుల నిఘా సాధ్యమవుతుందని మెటా పేర్కొనింది. పేరెంట్స్ కావాలంటే పిల్లల ఇన్స్టా సందేశాలను యాక్సెస్ చేసుకోవచ్చు. రోజువారీ యూజర్స్ ను తనిఖీ కూడా చేయవచ్చు. నిర్ణీత సమయంలో ఇన్స్టా వాడకుండా బ్లాక్ కూడా చేయవచ్చు. పిల్లలకు కూడా instagram సురక్షిత వేదికగా మార్చేందుకు మెటా ఈ నిర్ణయం తీసుకొచ్చింది. ఈ అకౌంట్స్ ఉన్న వారు ఇప్పటికీ ఫాలో అయ్యే వ్యక్తులు లేదా కనెక్ట్ అయిన వ్యక్తుల నుండి మాత్రమే సందేశాలు అందుకోగలరు. వారు మాత్రమే ట్యాగ్ కూడా చేయగలరు. టిన్ ఖాతాలకు సెన్సిటివ్ కంటెంట్ కంట్రోల్ ఉంటుంది కాబట్టి చూపించే ఫీడ్ పై పూర్తిగా నియంత్రణ ఉంటుంది. డైరెక్ట్ మెసేజెస్, కమెంట్స్, అసభ్య పదజాలాన్ని instagram ఆటోమేటిక్ గా ఫిల్టర్ చేస్తుంది.
రోజుల యాప్ వాడకం 60 నిమిషాలు దాటిన తర్వాత వారికి నోటిఫికేషన్ వస్తుంది. దీంతో పాటు రాత్రి 10 గంటల సమయం నుండి ఉదయం 7 గంటల వరకు స్లీప్ మోడ్ ఆన్ అవుతుంది. ఆ సమయంలో నోటిఫికేషన్లు ఏవి రావు. పైగా డైరెక్ట్ మెసేజ్లకు ఆటో రిప్లైస్ వెళ్తాయి. వీటితో పాటు వచ్చిన మరో ఫీచర్ టేక్ అ బ్రేక్. కొందరు ఒకసారి instagram వాడడం మొదలు పెడితే ఆపలేరు. ఎంత సమయం గడిచిపోయిందో తెలియదు. ఈ పరిస్థితి మితిమీరకుండా స్వీయ నియంత్రణం కోసం టేక్ అ బ్రేక్ ఫీచర్ తీసుకొచ్చింది instagram. యూజర్స్ ఎక్కువ సేపటి నుండి instagram చూస్తున్నట్లయితే ఫోన్ స్క్రీన్ పై టేక్ అ బ్రేక్ అని పాపప్ మెసేజ్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేస్తే ఎంత సమయం బ్రేక్ తీసుకోవాలనే దానికి సంబంధించి టైం లిమిట్స్ కనిపిస్తాయి. టైం సెలెక్ట్ చేసిన తర్వాత కొన్ని సూచనలు చేస్తుంది. అందులో టేక్ అ డీప్ బ్రెత్, మీరు ఏం ఆలోచిస్తున్నారో రాయమని, మీకు నచ్చిన పాటలు వినమని, టుడే లిస్ట్ లోని పనులు పూర్తి చేయమని instagram సూచిస్తుంది.